ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఐదు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి క్షణిక కోపం ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉన్నందున సహనంతో ఉండాలి. డబ్బు ముఖ్యమైనదే అయినా సంబంధాలను దెబ్బతీయకుండా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం, పిల్లలతో అనుబంధాన్ని బలపరిచే మంచి సమయం ఇది. గతాన్ని విడిచిపెట్టి ముందున్న సానుకూల మార్పుల్ని స్వీకరించేందుకు సిద్ధంగా ఉండండి. మీ కృషి ఫలించి ఒక ప్రత్యేక స్నేహితుడు మీకు తోడుగా ఉండి భావోద్వేగంగా ఆదరిస్తాడు. ఎవరైనా మీ తప్పును రుజువు చేయాలని ప్రయత్నించవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణంలో కొత్త అవకాశాలు కనిపించవచ్చు. రోజు ముగింపులో జీవిత భాగస్వామితో అత్యంత అరుదైన సమయాన్ని గడుపుతారు. ఇంటిలోని పూజా స్థలంలో దేవత బంగారు విగ్రహాన్ని ఉంచి ప్రతిరోజు ఆరాధించడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తస్తవాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.